ప్రస్తుతం ఈ గ్లోబల్ మార్కెట్లో ఇండియా నిపుణులకు కొత్త అవకాశాలు తేవడం మొదలైందని చెప్పాలి. ఎందుకంటే America H one B visa నిబంధన కఠినతరం చేయటం, ఫీజులు భారీగా పెంచటం, జర్మనీ భారత నిపుణులకు రెడ్ కార్పెట్ ఇప్పుడు పరుస్తోంది. నైపుణ్యం కలిగినటువంటి ఉద్యోగులను స్వాగతించడానికి జర్మనీ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందని, వలస విధానం సులభంగా, స్థిరంగా, నమ్మకంగా ఉంటుందని ప్రకటించింది. భారత్లో జర్మనీ రాయబారిగా వ్యవహరిస్తున్నటువంటి ఫిలిప్ అకెర్మన్ ఈ మేరకు ఎక్స్ వేదికగా ఒక వీడియో సందేశాన్ని విడుదల చేశారు. ఆయన అత్యుత్తమ ప్రతిభావంతులైనటువంటి వారికి, కష్టపడి పనిచేసేటటువంటి వారికి జర్మనీ ఎప్పుడూ గౌరవం ఇస్తుందని ఆయన తెలిపారు. ముఖ్యంగా IT, science, technology రంగాల్లో భారత నిపుణులకు అద్భుతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని ఆయన తెలియజేస్తున్నారు. అయితే జర్మనీలో పనిచేస్తున్న కొందరు భారతీయులు స్థానిక జర్మన్ల కంటే ఎక్కువ జీతాలు అందుకుంటున్నారని ఆయన ఈ విధంగా వెల్లడించారు. తమ దేశ వలస విధానాన్ని జర్మన్ కార్లతో పోలుస్తూ అకెర్మన్ ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేశారు. మా ఇమ్మిగ్రేషన్ పాలసీ జర్మనీ కారు లాంటిది, చాలా నమ్మకమైనటువంటిది, ఆధునికమైనటువంటిది. ఇందులో అమెరికాలో మాదిరిగా ఆకస్మిక మార్పులు ఉండవు, గందరగోళానికి తోవుండదు, రాత్రికి రాత్రే విధానాలను మార్చేయడము ఇట్లాంటివి మా దగ్గర జరగవు అని ఆయన భరోసా ఇస్తున్నారు. అయితే ప్రతిభావంతులైనటువంటి భారతీయులు తమ దేశం అందిస్తున్న అవకాశాలను పరిశీలించాలని, తప్పకుండా ఆశ్చర్యపోతారని ఆయన పిలుపిచ్చారు. భారత విదేశాంగ శాఖ గణాంకాల ప్రకారం అయితే ప్రస్తుతం జర్మనీలో సుమారు రెండు లక్షల ఎనిమిది వేల మంది భారతీయులు నివసిస్తున్నారు. వచ్చే ఏడాదిలో జర్మనీ ప్రభుత్వం దాదాపు రెండు లక్షల ప్రొఫెషనల్ వీసాలు జారీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. వీటిలో ఏకంగా తొంభై వేల వీసాలు భారతీయులకే కేటాయించేటటువంటి అవకాశం ఉన్నట్లుగా అంచనా వేస్తున్నారు. చూద్దాం. నమస్తే.